Hi friends, welcome back to our YouTube channel. వీడియోలో ముందు చిన్న అప్డేట్. ప్రజెంట్ మన Defence Darling యాప్లో వచ్చేసి స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ అయితే పెట్టడం అయితే జరిగింది. ప్రతి కోర్స్ పైన మీకు సిక్స్టీ పర్సెంట్ మీకు డిస్కౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉందన్నమాట. మీరు ఏ కోర్స్ అయినా తీసుకుని మీకు త్రీ డబల్ నైన్కి విత్ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇస్తున్నాము. ఈ ఆఫర్ అనేది మీకు ఈ రోజు సాయంత్రం వరకు మాత్రమే ఉంటుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా అక్కడ డెమో వీడియోస్ కూడా ఉంటాయి. డెమో వీడియో చూడండి, కంటెంట్ అండ్ సబ్జెక్ట్ నచ్చితే కోర్స్ అయితే తీసుకోండి. మన Defence Darling యాప్లో వచ్చేసి S S C G D constable courses, railway courses, N T P C కానీ, గ్రూప్ డి కానీ, అదేవిధంగా టెక్నీషియన్ కానీ, ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ కానీ, ఇంకా జేఈ నోటిఫికేషన్ కానీ, ఏఎల్పి నోటిఫికేషన్ కానీ కోర్సెస్ ఇస్తున్నాయి అనమాట. అన్నీ కూడా మీకు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. డెమో వీడియో చూడండి, కంటెంట్ అనే సబ్జెక్ట్ నచ్చితేనే కోర్స్ అయితే తీసుకోండి మీరు. ఇక నెక్స్ట్ మెయిన్ టాపిక్ వెళ్ళినట్లయితే Government of India Ministry of Defence అండర్లో ఉన్నటువంటి DRDO నుంచి మనకు సూపర్ నోటిఫికేషన్ రావడం జరిగింది. మనకు త్రీ ఇయర్స్ తర్వాత నోటిఫికేషన్ రావడం జరిగింది అనమాట. వీటిలో వచ్చేసి మనకు రెండు రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు, ఏడు వందలకు పైగా పోస్టులు. అండ్ ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేసుకుని సెలెక్ట్ అవుతారో వారికి పర్ మంత్ అనేది మీకు సెవెంటీ టూ థౌసండ్ వరకు, డెబ్బై రెండు వేల వరకు మీకు శాలరీ అయితే వస్తుంది. కాబట్టి ఎట్టి పర్సెంట్ కూడా మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ ఇవి ఎలాంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయితే కాదు, ఇవన్నీ కూడా మనకు పర్మనెంట్ ఉద్యోగాలు. అండ్ ఈ వీడియోలో వచ్చేసి మీకు పూర్తి డీటెయిల్స్ చెప్తాను కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. క్వాలిఫికేషన్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ప్రతిదీ. అండ్ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. మీరు ఒక లైక్ చేసిన చాలా కొద్దిగా బూస్ట్ అప్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి బ్రదర్. అదేవిధంగా మీకు ఇటువంటి జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి మీరు. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ వెళ్ళిపోయినట్టయితే మనకు Government of India Ministry of Defence అండర్లో ఉన్నటువంటి DRDO నుంచి చేసినటువంటి సెప్టెంబర్ నోటిఫికేషన్ వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడ ఇది షార్ట్ నోట్స్ మాత్రం రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే Ministry of Defence, Government of India, Defence Research and Development Organisations D R D O నుంచి వచ్చింది. ఇక్కడ మనకు సెప్టెంబర్ అంటే కనుక Centre for Personnel Talent Management, ఇది మనకు లెవెన్త్ సంబంధించినటువంటి నోటిఫికేషను. ఈ నోటిఫికేషన్ మనకు ఏమేమి పోస్టులు భర్తీ చేస్తున్నారంటే Senior Technical Assistant B and అదేవిధంగా టెక్నీషియన్ ఏ అనమాట. ఏడు వందల అరవై నాలుగు పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారు. అయితే బ్రదర్, ఇదే నోటిఫికేషన్ మనకు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో అయితే వచ్చింది. అంటే మనకు దాదాపు త్రీ ఇయర్స్ అవుతుందన్నమాట నోటిఫికేషన్ అయితే వచ్చి. అండ్ మళ్ళీ ఇంకొక నోటిఫికేషన్ మనకు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ నోటిఫికేషన్కి ఎవరైతే క్వాలిఫికేషన్ ఏజ్ ఉంటుందో వాళ్ళందరూ కూడా దీనికి అప్లై అయితే చేసుకొని ప్రిపేర్ అయితే అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు మిస్ అయితే చేసుకోవద్దండి. ముందుగా ఇంపార్టెంట్ డేట్స్లో చూసుకుంటే మనకు December ninth two thousand twenty five మనకు ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి మనకు స్టార్ట్ అవుతుందన్నమాట. అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా మాత్రం అప్లై చేసుకోవాలి. W W dot D R D O dot G O V dot I N అనే వెబ్సైట్లో లింక్ యాక్టివ్ అయిన తర్వాత నేను డిస్క్రిప్షన్ మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ దీనికి అప్లై లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ట్వంటీ వన్ డేస్ ఇచ్చారంటే కనుక మనకు డిసెంబర్ ట్వంటీ నైన్త్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మనకు థర్టీ డేస్ ఇస్తే కనుక మనకు జనవరి నైన్త్ వరకు అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉంది. బట్ మనకి ఫుల్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మీకు డీటెయిల్గా ఇంకొక ఎక్స్ప్లెయిన్ వీడియో అయితే చేస్తాను.
ఇక నెక్స్ట్ మనకు vacancy details, salary, age limit చూసుకున్నట్లయితే ముందుగా సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ బీకి వచ్చేసి మనకు మినిమం ఏజ్ లిమిట్ పద్దెనిమిది నుండి ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి you're, EWS apply చేసుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ వాళ్ళు వచ్చేసి ముప్పై, ఓబీసీ క్యాండిడేట్ వాళ్ళు వచ్చేసి ఇరవై ఎనిమిది వరకు అప్లై చేసుకోవచ్చు. ఓవరాల్గా మనకు ఐదు వందల అరవై ఒక్క పోస్ట్ అయితే మనకు భర్తీ చేస్తున్నారు ఈ ట్రేడ్కి. నెక్స్ట్ టెక్నీషియన్ ఏకి వచ్చేసి మనకు రెండు వందల మూడు పోస్ట్ అయితే భర్తీ చేస్తూ ఉన్నారు. ఏజ్ లిమిట్ విషయానికి వస్తే కనుక మినిమం ఏజ్ లిమిట్ పద్దెనిమిది అండ్ మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ అనమాట. You're, EWS twenty eight అయితే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ వరకు ఫైవ్ ఇయర్స్ వస్తుంది కాబట్టి థర్టీ త్రీ వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ క్యాండిడేట్ వరకు త్రీ ఇయర్స్ వస్తుంది కాబట్టి థర్టీ వన్ వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్ మనకు శాలరీ మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఈ నోటిఫికేషన్ ఎవరైతే సెలెక్ట్ అవుతారో వాళ్ళకు per month seventy two thousand వరకు శాలరీ అయితే వస్తుందని. ఇక్కడ మీరు చూసుకుంటే senior technical assistant B level six కింద మీకు శాలరీ అయితే వస్తుంది. సెవెంత్ సిపిసి కింద thirty five thousand four hundred నుండి one lakh twelve thousand four hundred అనమాట. బట్ అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే ఈ నోటిఫికేషన్కి అంటే ఆ పోస్ట్కి సెవెంటీ టూ థౌసండ్ డెబ్బై రెండు వేల పైగా మీకు శాలరీ అయితే వస్తుంది. నెక్స్ట్ పోస్టు టెక్నీషియన్ ఏ, ఈ పోస్ట్కి లెవెల్ టూ కింద మినిమం మనకు బేసిక్ పే అనేది పంతొమ్మిది వేల తొమ్మిది వందల నుండి అరవై మూడు వేల రెండు వందలకి అయితే ఉంటుంది. ఇది బేసిక్ పే మాత్రమే. బట్ అన్ని ఎలిమెంట్స్ కలుపుకుంటే కానీ మీకు ఓవరాల్గా థర్టీ థౌసండ్ నుండి ఫార్టీ థౌసండ్ వరకు దగ్గర దగ్గర అంటే ఫార్టీ థౌసండ్ వరకు దగ్గర దగ్గర వస్తుంది అనమాట శాలరీ అనేది ఈ పోస్ట్కి అప్లై చేసుకుంటే కానీ మీరు. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు చూసుకుంటే బ్రదర్, ఈ నోటిఫికేషన్కి ఎవరైతే అప్లై చేద్దామని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరికీ అప్లికేషన్ ఫీజు కూడా చాలా తక్కువ పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ ముందుగా వచ్చేసి ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్ వాళ్ళు కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, పీడబ్ల్యూ క్యాండిడేట్ వాళ్ళు కానీ, ఎక్స్ సర్వీస్ క్యాండిడేట్ వాళ్ళు కానీ వీళ్ళకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు అయితే లేదు. రిమైనింగ్ క్యాండిడేట్ వాళ్ళు ఉంటారు కదా, you're, EWS, OBC వాళ్ళకి కేవలం మీరు వంద రూపాయలు మాత్రమే పేమెంట్ అయితే చేయాలి. ఈ పేమెంట్ కూడా మీరు ఆన్లైన్ ద్వారా మాత్రమే పేమెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుందంటే కనుక ఇక్కడ మనకు ప్రతి పోస్ట్కి tier one and tier two అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు. టైర్ వన్ వచ్చేసి ఏంటంటే మనకు స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. అండ్ టైర్ టూ వచ్చేసి మనకు ఫైనల్ సెలక్షన్, అంటే మనకు ఏ విధంగా అయితే సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ మీరు పోస్ట్ వైజ్గా మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు ఎవరైతే ఎస్టీఏ సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్కి ఎవరైతే అప్లై చేస్తూ ఉన్నారో వాళ్ళకు ముందుగా సిబిటి స్క్రీనింగ్ టెస్ట్ అనమాట. ఇది ఏ విధంగా ఉంటుందంటే quantitative ability and aptitude, general intelligence and reasoning ability, general awareness, English language, general science నుంచి మనకు నూట ఇరవై క్వశ్చన్లు వస్తాయి. నూట ఇరవై మార్కులకు తొంభై నిమిషాల టైమింగ్. ఇది సిబిటి టైర్ వన్ అనమాట. ఇది ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకు మళ్ళీ సిబిటి పర్ ప్రొఫెషనల్ సెలక్షన్ అయితే ఉంటుంది. అంటే మీరు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేశారో ఆ ట్రేడ్కి సంబంధించిన సబ్జెక్ట్ పోస్ట్ కూడా ఉంటుంది కదా, ఆ క్వాలిఫికేషన్ రిలేటెడ్ క్వశ్చన్లు అయితే వస్తాయి. వంద క్వశ్చన్లు వస్తాయి, వంద మార్కులకు తొంభై నిమిషాల టైమింగ్. ఇది టైర్ టూ ఎగ్జామ్కి అనమాట. అయితే మరి ఇది అయిపోయిన తర్వాత మీకు ఫైనల్ మెరిట్ అయితే ఉంటుంది. ఇంకా ఫైనల్ మెరిట్ మీ పేరు ఏంటంటే మీకు జాబ్ అయితే వస్తుంది. దీనికి ఎలాంటి ఇంటర్వ్యూస్ కానీ, ఎలాంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కానీ, మెడికల్ టెస్ట్ కానీ ఏది కూడా కండక్ట్ అయితే చేయరు.
ఇక అదేవిధంగా మనకు టెక్నీషియన్ ఏ పోస్ట్కి వచ్చేసి మనకు దీని కూడా same C B T one and tier one tier two అయితే ఉంటుంది. టైర్ వన్ వచ్చేసి మనకు aptitude and general intelligence and reasoning and general awareness, English language నుంచి మనకు నలభై క్వశ్చన్ అయితే వస్తాయి. సెక్షన్ ఏ నుంచి అండ్ సెక్షన్ బి నుంచి ఎనభై ఈ విధంగా అనమాట. అండ్ మ్యాక్సిమం మార్కులు నూట ఇరవై మార్కులు, తొంభై నిమిషాలు టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు సెక్షన్ బిలో వచ్చేసి మనకు స్పెసిఫిక్ టు the trade, మీరు ఏ ట్రేడ్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ ట్రేడ్ నుంచి మనకు క్వశ్చన్లు కూడా వస్తాయి అనమాట మనకు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లోన. ఇక అదేవిధంగా మనకు next tier two tier two వచ్చేసి మనకు ట్రేడ్ టెస్ట్. ఈ ట్రేడ్ టెస్ట్ వచ్చేసి ఏంటంటే మీరు అప్లై చేసిన పోస్ట్ ఏదైతే క్వాలిఫికేషన్ ఉంటుందో ఆ క్వాలిఫికేషన్ రిలేటెడ్ క్వాలిఫికేషన్ మీకు ట్రేడ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ ఈ ట్రేడ్ టెస్ట్కి మీకు వన్ అవర్ నుండి టూ అవర్స్ వరకు డ్యూరేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతూ ఉందని వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు అనమాట. ఇక నెక్స్ట్ మనకు ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుంటే ఏపీ వాళ్ళకు తెలంగాణ వాళ్ళకు మన సొంత రాష్ట్రంలోనే ఎగ్జామ్ సెంటర్ అయితే జరుగుతూ ఉంది. ముందుగా వచ్చేసి ఏపీ వాళ్ళకు వచ్చేసి విజయవాడ అండ్ విశాఖపట్నంలో అయితే ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంది. అండ్ తెలంగాణ వాళ్ళు వచ్చేసి హైదరాబాద్లో మాత్రమే మీరు ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది అనమాట. మన సొంత రాష్ట్రంలో మనకి ఎగ్జామ్ సెంటర్ అయితే ఉంది కాబట్టి డెఫినెట్గా అయితే మీరు అయితే అప్లై అయితే చేసుకోండి, ఈ నోటిఫికేషన్ మిస్ అయితే చేసుకోవద్దండి. ఇక ఫైనల్గా వచ్చేసి మనకు క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే బ్రదర్, ఇది నేను ప్రీవియస్ నోటిఫికేషన్ మనకు రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో వచ్చినటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ రిలేటెడ్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నాను. ఇక్కడ ముందుగా వచ్చేసి సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ బి ఈ పోస్ట్కి వచ్చేసి సంబంధిత విభాగంలో మీరు బ్యాచిలర్ డిగ్రీ కానీ లేదంటే కనుక డిప్లొమా ఎవరైనా చేసింటే కనుక అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చాలా రకాల ఉండే సబ్జెక్టు డిసిప్లిన్స్ అయితే ఉంటాయి. కంప్యూటర్ సైన్స్ అని, సివిల్ ఇంజనీరింగ్ అని, కెమిస్ట్రీ అని, కెమికల్ ఇంజనీరింగ్ అని, బొటానీ అని, ఇంకా చాలా రకాలైనటువంటి స్ట్రీమ్స్ అంటుంటాయి. వాటిలో మీరు బీఎస్సీ డిగ్రీ కానీ అంటే బ్యాచిలర్ సైన్స్ డిగ్రీ కానీ లేదంటే కనుక డిప్లొమా చేసింటే కనుక వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఇంకొక పోస్ట్ అయితే ఉంది కదా మనకు Technician A group C non gazetted non ministerial post. ఈ పోస్ట్కి మనకు క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉంటుందంటే మీరు టెన్త్ క్లాస్తో పాటు ఐటీఐ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే సంబంధిత విభాగంలో మీకు టెన్త్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ ట్రేడ్ కూడా ఉండాలి. అంటే మనకు ఆటోమొబైల్ కానీ, బుక్ బైండర్ కానీ, కార్పెంటర్ కానీ, కోపా కానీ, లేదంటే కనుక డిటిపి ఆపరేటర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఫిట్టర్ కానీ, గ్రైండర్ కానీ, అండ్ అదేవిధంగా మెషినిస్టు, మెకానిక్, డీజిల్, ఇట్లా మనకు ఏదో ఒక విభాగంలో మీరు టర్నరు, వెల్డరు విభాగంలో మీకు టెన్త్తో పాటు ఐటీఐ సర్టిఫికేట్ అయితే మ్యాండేటరీగా అయితే పెట్టడం అయితే జరిగింది. ఈ ఐటీఐ సర్టిఫికేట్ వల్ల కంపల్సరీ మీరు అప్లై అయితే చేసుకోండి. ఇక ఫైనల్గా వచ్చేసి ఇంత బ్రదర్, మీకు పూర్తి డీటెయిల్స్ చెప్పాను అని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ అయితే చేయండి. అండ్ మీకు అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కావాలంటే కనుక కింద కామెంట్ అయితే చేయండి బ్రదర్. మీ కామెంట్ని బట్టి అయితే నేనైతే వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను, అంటే మీ నుంచి చేసే సపోర్ట్ని బట్టి.